హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి bheja fry curry అండి, మెదడు కర్రీ. నా ఫేవరెట్ డిష్ వచ్చేసి బ్రెయిన్ అండి. నాన్ వెజ్లో బ్రెయిన్, వెజ్లో వంకాయ, చిక్కుడుకాయ అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే పండగనేనండి. సో అమ్మది డెత్ అనివర్సరీ కదా, అయితే తమ్ముళ్ళు తలకాయ కాళ్ళు తీసుకొచ్చారనమాట. సో నా ఫేవరెట్ అవి కూడా అనమాట. అందులో ఇంకా బ్రెయిన్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. సో ఈ బ్రెయిన్ని వండి చూపిస్తాను మీకు. ఫస్ట్ కొన్ని వాటర్ బాయిల్ చేసుకున్న తర్వాత అవి కొంచెం దుక్కపై కాన్న తర్వాత ఈ బ్రెయిన్ వేసుకోవాలి. ఈ బ్రెయిన్ ఎప్పుడైతే అందులో వాటర్లో వేస్తామో గట్టి పడిపోతుందండి. సో ఆ గట్టి పడిపోయిన బ్రెయిన్ని ఒక పక్కకు తీసుకొని పెట్టుకొని దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆయిల్, 2 లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 ఉల్లిగడ్డలు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొత్తిమీరాకు, పసుపు. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. చాలా ఇంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో సేమ్ మన ఎగ్ ఫ్రై అయితే ఎలా ఉంటుందో తింటే సేమ్ యాజ్ it is మనకు అదే టేస్ట్ వస్తుందండి. ఎగ్ ఫ్రై లానే ఉంటుంది ఈ బ్రెయిన్ curry కూడా. మళ్ళీ మనకు వేరే ఎవరైనా చెప్పే వరకు కూడా తెలియదండి ఇది బ్రెయిన్ అని. సేమ్ ఆ టేస్ట్ ఎగ్ లానే ఉంటుందండి. సో నా చాలా ఇష్టం నాకు బ్రెయిన్ curry అంటే. అందుకు గాను మొన్న సండే నాడు తీసుకొచ్చారు. తలకాయ కాళ్ళు అంటాం కదా, తలకాయ తెచ్చుకుంటే ఆటోమేటిక్గా బ్రెయిన్ వచ్చేస్తుంది అనమాట. కాకపోతే కొంచెం చిన్న క్వాంటిటీ ఉంటుంది. అయినా మా ఇంట్లో ఒక ఇద్దరం ముగ్గురమే తింటామండి బ్రెయిన్ని, అందరు తినరు. ఇది అందరూ తినే <laughs> పదార్థం కూడా కాదనుకుంటున్నాను నాకు తెలిసి. కొంతమందే తింటారు ఈ తలకాయలు, కాళ్ళు, బ్రెయిన్లు ఇవన్నీ. సో ఈ మేకింగ్ ప్రాసెస్ చెప్తాను నేను. కొంచెం ఆయిల్ పోసుకొని, గిన్నెలో ఆయిల్ పోసుకున్న తర్వాత 2 లవంగాలు, 2 ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డల క్వాంటిటీ మన ఇష్టం అండి. కొంచెం కర్రీ ఎక్కువ కావాలనుకుంటే ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవచ్చు. ఉల్లిగడ్డల్లో 2 లవంగాలు వేసి, సారీ ఆయిల్లో 2 లవంగాలు వేసి ఉల్లిగడ్డ వేసి మంచిగా గోలించుకోవాలి. గోల్డ్ బ్రౌన్ వస్తుంది కదా, అలా వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు, వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. సో అలా వేసుకుని సేమ్ మళ్ళీ మనకు ఆ ఉల్లిగడ్డలోంచి పైకి ఆయిల్ రావాలన్నమాట. అలా గోలించుకున్న తర్వాత దాంట్లో కొంచెం కారపొడి, యాక్చువల్లీ నేనైతే మిరపకాయలు వాడతాను, మా పెద్ద మరదలు కారం వాడుతుందన్నమాట. సో తను కారంతో చేసింది. కారము, దీంట్లో వేసుకోవాల్సింది ఉప్పు, కొంచెం ధనియాల పొడి కూడా వేసిందనమాట. కానీ తొందరగా అయ్యే కర్రీ ఏంటంటే బ్రెయిన్ అండి. అంత తొందరగా అవుతుంది, అంత టేస్టీ కూడా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఆయిల్, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, 2 లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి మంచిగా గోలించుకోవాలి. మనం డైరెక్ట్ ఇప్పుడు దీంట్లో బ్రెయిన్ వేస్తే మనకు ఘాటు కొడుతుంది కాబట్టి దానికి కొంచెం వాటర్ యాడ్ చేసింది మా మరదలు. కొన్ని అంటే కొన్ని అండి, అంటే మన దాదాపు ఒక 2-3 స్పూన్స్ మట్టుకు అనమాట. ఎక్కువ దీంట్లో వాటర్ క్వాంటిటీ ఉండదు, అలా ఉంటే కూడా మనకు టేస్ట్ రాదన్నమాట బ్రెయిన్ curry. చూసారా, ఆయిల్లో తుకపేక ఉంటుంది కర్రీ. దీంట్లో కొంచెం కొబ్బరి పొడి కూడా వేసిందండి మా మరదలు. యాక్చువల్లీ నేను వాడను కొబ్బరి పొడి, తను ఏంటంటే కొంచెం గ్రేవీ ఎక్కువ తీస్తుందన్నమాట. మా ఇంట్లో దాదాపు మాకు నలుగురికి ఇష్టం అండి బ్రెయిన్ curry. మనకి మరీ బ్రెయిన్ రాకుండా కొంచెం కర్రీ అనేది తినొచ్చు అని చెప్పి ఆ ఉద్దేశంలో చేస్తుందన్నమాట. ఒక బ్రెయిన్ని మనం ముక్కలు ముక్కలు చేస్తే ఒక కట్ చేసిన 4 ఎగ్ పీసెస్ లాగా ఉంటుందండి. సో అలా కొంచెం కొత్తిమీర ఆకు కూడా వేసిందండి. కొత్తిమీర ఆకు ఇందాక చెప్పాను కదా వాటర్ క్వాంటిటీ అని. ఎప్పుడైతే మనం ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసామో కొంచెం వాటర్లో గోలితే ఏమవుతుందంటే దానికి ఉన్న ఘాటు పోతుంది అనమాట, సాఫ్ట్నెస్ వస్తుంది మనకి, తింటే కూడా మన ఘాటు కొట్టదు అనమాట గొంతుకి. సో అలా కొంచెం గోలించుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ వాటర్ పోసి మనం మూత పెట్టాలి. కాకపోతే మా మరదలు ఏం చేస్తుందంటే క్యాప్ పెట్టేసేసి ఈ వాటర్ గ్లాసులో కొన్ని వాటర్ ఉన్నాయి కదా, అది పైన ఎవాపరేషన్కి పెట్టేస్తుంది అనమాట. సో దాంతో కూడా వాటర్ ఫామ్ అవుతుందండి మనకు. అలా ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. దాంట్లో గుడాలు చూసారండి, మా కోరుట్లలో గుడాలు ఫేమస్ అండి. ఏదైనా పండగలు పబ్బాలు అయినాయి అంటే ఇంట్లో ఈ మధ్యన ఎవ్వరు చేసుకోవట్లేదు, ఏదైనా కానీ మనకు బయట ఫుడ్డే ఆర్డర్ చేసుకుంటున్నాం కదా. ఇదిగోండి బ్రెయిన్ అండి, మనం వాటర్లోంచి హీట్ వాటర్లో ఉంచాం కదా ఇంతవరకు, అట్లే ఉంచనివ్వాలి. ఆ బ్రెయిన్ మెత్తగా ఉంటుంది కాబట్టి అట్లే వండితే చితిలిపోతుంది. సో అందుకు హాట్ వాటర్లో వేస్తే ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది అనమాట అది. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుంటే ఒక కేక్ అయితే ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట దీని స్ట్రక్చర్ కట్ చేస్తూ ఉంటే. ఇదిగోండి ఇలా చిన్న చిన్న పీసెస్. మనకి ఇష్టం లేదనుకుంటే ఒకటే అట్లా బ్రెయిన్ లాగా ఉంచేసుకోవచ్చు, ఒకటే ఒక ముద్దలాగా ఉంచేసుకోవచ్చు. కాకపోతే చెప్పాను కదా మా ఇంట్లో ఒక ముగ్గురం నలుగురం ఉండమని చెప్పేసి, మంచి కొంచెం క్వాంటిటీ అయినా రావాలి అని చెప్పేసి ఈ విధంగా మా ఆపసోపాలన్నమాట కర్రీ క్వాంటిటీ ఎక్కువ పెరగడానికి. దీంట్లో మళ్ళీ యాక్చువల్లీ నేనేంటంటే ఉల్లిగడ్డలతో వండితే ఒక్క డ్రాప్ వాటర్ కూడా పోయను, అదే దాంట్లోనే వాటరు ఏమంటారు ఊరుతాయి అంటారు కదా, ఆ ఊరిన దాంతో నేను కర్రీ చేస్తాను. ఈమె మరదలు ఏంటంటే దీంట్లో కొంచెం మళ్ళీ వాటర్ యాడ్ చేస్తుంది అనమాట. సో ఇట్లా వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే మళ్ళీ ఈ బ్రెయిన్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, దానికి ఉప్పు కారం పట్టుకుంటుంది అనమాట. సో ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ప్లీజ్ తప్పు పట్టుకోకండి, అంటే ఎవరి ఇష్టం వారిది కదండి. మా కొంచెం కొంచెం మంది డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ తింటారు, అందులో ఈ బ్రెయిన్ ఒకటండి. సో ఇక కర్రీ అయిందండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని దింపడమేనండి.
సో ఇది బ్రెయిన్ curry అండి. మా వాళ్ళు వాళ్ళ బ్రెయిన్ తిన్నట్టు ఫీల్ అవుతుంది. సూపర్ ఉంటుంది, ఒట్టే తినేయచ్చు, సత్వ కూడా తినచ్చు.
బ్రెయిన్.
సో ఇదండి ఇవాళ నా వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ఇదండి నా బ్రెయిన్ curry, నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఈ బ్రెయిన్ curry ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఈ కర్రీ ఎలా ఉందో కూడా.